మరి నెల్లూరులో అటువంటి కనుక ఎవరు యాదవులు కనుక ఒరిగిపోయారు. యాదవులు కనుక ఒరిగిపోయినాక మా గొల్లవారి చెల్లేటి చాయ్ చాయ్ గొల్లలు చాయ్ చాయ్ గొల్లలు సంకట ధోరణాలు ఏడుపులు శంకులు ఏడు నాదములు పల్లాలు దట్టీలు పట్టు పిత్తనాలు ఆవు మీద జల్లేటి హనుమంత నిసాలు గో మీద జల్లేటి గోవంత నిసాలు పక్క సాపలు కరిగమ్మలు ఉట్టు ఉడిచాయలు ఎండు రోకళ్ళు బంగారు కుందళ్ళు చల్లబాండవులు చల్లబాండవులు ఉగ్గముంత వృధాడు చల్లకామ మరి అన్ని ఎత్తుకొని ఎలవోళ్ళు ఈ పాప మేడ కిందకి పోతాను. మరి పాప మేడ కిందకి పోతా అంటే పాప బాగా చూసింది. ఓ ఎలవదోర, నువ్వు వచ్చి మా గొలవల సాధకు వచ్చినావు, నీ ఎలవల పాపలు తీసుకొచ్చి మా గొల్లలు తలిగించినావు, నీ పాపాలు చుట్టుకుని మా గొల్లవాళ్ళు కనుక చచ్చిపోయారు, మా గొల్లవాళ్ళు ఆవులు ఒరిగిపోయినాయి, మా గొల్లవాళ్ళు చచ్చినాక మా గొల్లవాళ్ళ సొమ్మెత్తుకొని నువ్వు మేడ కిందకి పోతాను, దొంగతనం పోతాను దొంగతనం పోతాను. ఏ ఎలవదోరా అన్న అన్న అన్న
అనే ఉండదు, అనే ఉండదు.
ఎలవదోరా ఈడరిగి బిడ్డలు ఎలవదోరా ఈడరిగి బిడ్డలు ఓరి ఈడరిగి బిడ్డలు ఎలవదోరా ఈడరిగి బిడ్డలు ఓరి ఇంటా ఉంటారు పోరా ఎలవదోరా ఇంటా ఉంటారు పోరా. ఓరి కడిగెరిగి బిడ్డలు ఎలవదోరా కడిగెరిగి బిడ్డలు ఓరి కడప దాటరు ఎలవదోరా కడప దాటరు. ఏ ఎలవదోరా ఈడెరిగి నీ బిడ్డలు ఇంట ఉంటారు, కడగెరిగి నీ బిడ్డలు కడప దాటరు. ఎలవ నీళ్ళ ముప్పాలంత ముండబొట్ట కావాలి. ఎలవ నీళ్ళ ముప్పాలంత ముండబొట్ట కావాలి. పారుదు భార్య భర్తలు ఉండాలి. ఎలవళ్ళు నీ ఇళ్ళ కొడుకు కానీ బిడ్డకు కానీ లగ్గం అయితే మన్నపోని ఇంటికి పోయి ఆనగుంత కంగన కట్టి పెళ్లి చేసుకోవాలి. పాపమ్మ జీవనం పెట్టింది. ఇప్పటికైనా ఎలవలు అదే పరిస్థితి. వాళ్ళ ఇళ్ళ పెళ్ళిళ్ళు అయితే మన్నపోని ఇంటికి పోతారు, ఆనగుంత కంకణ కట్టి పెళ్లి చేసుకుంటారు. అయ్యా ఎలవలు ఇట్టా ఉన్నారు. ఓరి సల్లావారి పుల్లా కోడవునా బాగాది గంగా మనవారి మంగిరి కోడవా ఓ రాజుంటే గడవ రాజుకు బాగాది గంగా ఓయ్ రథమాను పంపిన ఓయమ్మా ఆవురేగలు వేరు దాటంగా మా సాతి గంగా ఓరి ఆలివాలి లెక్కి చూడంగా
కాదు, ఇంకా రెండు.
ఆహాహా, అయ్యి ఇవాళ అటువంటి కనుక కోడలు చల్లవారి కోడే పుల్లవారి కోడి అటువంటి ఆడిబిడ్డ కోర్రమ్మ కర్ర పెట్టారు కోళ్ళ.
తెల్లవారి పిల్ల కోడి.
ఈ ఎట్టు మని ఎడుకున్నాయి కోళ్ళ.
నాకు ఇస్తావా?
ఓరి ఏళ్ళ బల్లావు
నాకు ఇస్తావా?
దేవా నీ రూపు ఏది దేవా.
ఎందుకు?
తర్వాత తర్వాత రా.
అమ్మాయిని తీసుకోమంటాడు.
బాబురే ఏ బల్లావు మరి ఎట్ట ఉన్నది?
మీకు ఎగరేయరాదు.
నాకు రాదు.
ఆదివారం ఆదివారం అమావాస్య దక్కిలు ఎత్తలేదు, బాధలు వత్తలేవు.
ఇస్తానా?
మరి అటువంటి కనుక ఏముంది బొల్లావు?
వాడు ఎడతాడు.
మరి బొల్లావు ఎట్ట పుడుతుంది?
మరి ఇంకొకన్నా
కొనుకొద్దాం.
మరి విసుకుంది ఒక్కడే నావు, ఆవుకుంది ఒక్కడే కొమ్ము. ఆవు కాదు యాదవరాజ ఆది
ఎవరి?
నాదే నాదేరా.
నారాయణ మూర్తి, గోవు కాదు యాదవరాజ గోపాల దురిగి సురాధీనం అటువంటి బొల్లావు.
ఇగో గీ నువ్వు, ఇగో గీ నువ్వు.
మరి ఎట్ట పుడుతుంది? విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు శంకరుడు ఈ ముగ్గురు అయ్యలు ముగ్గురు రథం కట్టుకొని గంగాధారణ పోతారు. గంగాధారణ పోతా అంటే జమ్మి చెట్టు జమ్మి చెట్టు బాగా చూసింది. అలనిరడు పండు ఆ చిన్న పండు శ్రీకృష్ణుడు కల్లరు ఎవరు విష్ణుమూర్తి. గా విష్ణు పరమాత్మ వచ్చి నన్ను ప్రేమ చేస్తే బాగుండు అని జమ్మి చెట్టు అనుకున్నది. జమ్మి చెట్టు అనుకుంటే విష్ణుమూర్తి బాగా చూసిండు. అరే రే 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 చిన్న మిరియాల చాయ్.